పుష్పఫలం సమర్పయామి స్వాహ. నీ దేవుడు స్వాహ. ఎప్పుడన్నా మీరు మా పోచమ్మ దగ్గరికి వచ్చి నమస్కారం పెట్టిర్రా? పోచమ్మకి ఎప్పుడైనా మంత్రాలు చదివిర్రా? మీరు పూజ ఎట్లా చేస్తారు? గంధం తీసుకుంటాడు, నాభికవర సమర్పయామి బొడ్డులో పూస్తాడు, వక్షస్థల సమర్పయామి ఇక్కడ చెస్ట్ చెస్ట్కు పూస్తాడు, కంఠ సమర్పయామి ఇక్కడ పూస్తాడు, కటి సమర్పయామి నడుములో పూస్తాడు, ఫలభాగ సమర్పయామి. ఇది నీ పూజ. మరి మా పూజ ఎట్లా ఉంటుంది?
ఈ లంజా కొడుకు కదిరే కృష్ణ అంట. ఈ లంజా కొడుకు మన హిందూ ధర్మం పైన, హిందువుల పైన, తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ వైకుంఠవాసుడు వెంకటేశ్వర స్వామి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి ఈ కదిరే కృష్ణ గారిని మన ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంట్, ఇతర మతస్థులను, మతాలను కించపరిచి మాట్లాడే ఇలాంటి కదిరే కృష్ణ లాంటి వ్యక్తులను కఠినంగా శిక్షించాలి. లేదంటే రే కొడక కదిరే కృష్ణ, నీ ఇంటి దగ్గర నుంచి కొడతాం, ఎక్కడ కనిపిస్తే అక్కడ కొడతాం. నా కొడక హిందువులను ఏందిరా మాట్లాడేదిను, ఈరోజు నువ్వు బతికి ఉన్నావంటే వెంకటేశ్వర స్వామి కలియుగ వైకుంఠ వాసుడు, ఆయన భిక్షే. ఆయన జోలికి వస్తే మాత్రం నా కొడక నరుకుతాము. నా కొడక కదిరే కృష్ణ, నీ అడ్రస్ చెప్పు, నీ ఇంటికాడికి వస్తాం, లేదా మా అడ్రస్ చెప్తాం, వస్తావా? అంత దమ్ముందా కొడక? మిమ్మల్ని ఏమన్నాంరా మేము? మా కలియుగ వైకుంఠవాసుడు, మా ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు. నా కొడక, నీకు నచ్చితే మొక్కు, లేదంటే సైలెంట్గా వెళ్ళిపోరా. హిందువుల మనోభావాల మీద దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తే నా కొడక నీ ఇంటి దగ్గరికి వస్తాం, రోడ్డు మీద లాగి కొడతాం నా కొడక. నా పేరు దుడం రెడ్డిబాబు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. Nine one eight two zero six seven nine five eight ఇది నా నంబర్. నా కొడక నీకు దమ్ముంటే నాకు ఫోన్ చేయరా, లేదా నీ నెంబర్ పెట్టి నేను ఫోన్ చేస్తా, లేదా నీ అడ్రస్ చెప్పు, నీ ఇంటి దగ్గరకు వస్తా. మా హిందువులపైన అనుచిత వ్యాఖ్యలు కానీ, తప్పుడు మాటలు కానీ, తప్పుడు ప్రచారాలు కానీ చేసినావా నా కొడక ఖబర్దార్.